ఎట్టకేలకు సజ్జల కుటుంబ సభ్యులకైతే హైకోర్టులో ఊరట లభించింది. వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి సోదరుల కుటుంబ సభ్యులకు హైకోర్టులో ఉపశమనం లభించింది. కడప జిల్లా సీకే దిన్నె మండలం పరిధిలోని పలు సర్వే నెంబర్లు అరవై మూడు పాయింట్ ఏడు రెండు ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుంటూ ఈ నెల ఇరవై ఒకటిన జిల్లా కలెక్టర్ ఇచ్చిన ప్రొసీడింగ్స్ పై న్యాయస్థానం స్టే విధించింది. కలెక్టర్ ప్రొసీడింగ్స్ ఇచ్చే నాటికి ఉన్నత ఉన్న స్థితిని యథాతథంగా కొనసాగించాలని అధికారులకు స్పష్టం చేసింది. విచారణ జూన్ ముప్పైకి వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ హరినాథ్ ఉత్తర్వులు ఇచ్చారు. సీకే దిన్నె మండల పరిధిలోని పలు సర్వే నెంబర్లో రిజిస్టర్డ్ సేల్ డీడ్లు వారసత్వంగా తమకు సంక్రమించిన అరవై మూడు పాయింట్ ఏడు రెండు ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుంటూ జిల్లా కలెక్టర్ ఇచ్చిన ప్రొసీడింగ్స్ను సవాల్ చేస్తూ సజ్జల రామకృష్ణారెడ్డి సోదరుడు దివాకర్ రెడ్డి సతీమణి భగీరథి, అలాగే కుమారుడు సందీప్ రెడ్డి, మరో సోదరుడు జనార్దన్ రెడ్డి, సతీమణి విజయకుమారి, దివాకర్ రెడ్డి, అల్లుడు సత్య సందీప్ రెడ్డి ఈ పిటిషన్ దాఖలు చేశారు. ఆ మండల పరిధిలో తమకున్న రెండు వందల ఒకటి పాయింట్ ఒకటి ఏడు ఎకరాల భూముల విషయంలో అధికారులు జోక్యం చేసుకోకుండా నిలువరించాలని కోరారు. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది ఎస్ శ్రీరామ్ వాదనలు వినిపించారు. ఆ భూములు దశాబ్దాలుగా తమ స్వాధీనంలో ఉన్నాయని కూడా పేర్కొన్నారు. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ప్రణతి స్పందిస్తూ భూమిని ఇప్పటికే స్వాధీనం చేసుకున్నామని, పూర్తి వివరాలతో మెమో దాఖలు చేస్తున్నామని కూడా చెప్పారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి కలెక్టర్ ప్రొసీడింగ్స్ ఇచ్చే నాటికి ఉన్న స్థితిని యథాతథంగా కొనసాగించాలని ఆదేశించారు. ఒక రకంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి కుటుంబానికి ఇది కాస్తంత ఊరట.